MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. మహానుభావుడు, మహనీయుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ శ్రీ నందమూరి తారకరామారవు జయంతి సందర్భంగా స్థానిక గుండ్లపల్లి సచివాలయం 1 నందు వారికి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి నబి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నబి, సర్పంచ్ మోషే, వీఆర్వో సైదా, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బత్తులజానకిరామయ్య, మండల టీడీపీ పార్టీ మాజీ అధ్యక్షులు డాక్టర్ అహ్మద్ బుడే, కరాల పార్టీ మస్తావలి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సచివాలయం, గుండ్లపల్లి సచివాలయం వల్ల జరిపించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మహనీయుల్ని మనం స్మరించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే గౌరవ స్వర్గస్థులైనటువంటి ముఖ్యమంత్రి గారు మన ఆంధ్ర రాష్ట్రానికి చేసిన సేవలు మనం మరవలేనివి. ఏ రోజైతే వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారో ఆ బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి వారు చేపట్టిన సంస్కరణలు ఈనాటి వరకు కూడా మనకి చిరకాలంగా నిలిచిపోయే విధంగా ఉన్నాయి. ఈరోజు మనం ఇక్కడ ఉద్యోగస్తులంగా లేకపోతే గ్రామ పార్టీ పెద్దలుగా, మండల పార్టీ పెద్దలుగా నిల్చొని ఉన్నారంటే ఉద్యోగస్తులకి వారు చేసిన సంస్కరణలు, పార్టీ పరంగా వారు చేసిన సంస్కరణలు మనం కొనియాడాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ యొక్క గ్రామ పంచాయతీలు అనేవి ప్రతిష్టాత్మకంగా అందుబాటులోకి తీసుకొచ్చి రెవెన్యూ వ్యవస్థని పక్కకు నెట్టేసి సచివాలయ గ్రామ పంచాయతీ వ్యవస్థను తీసుకొచ్చింది గౌరవ స్వర్గస్థులైనటువంటి ముఖ్యమంత్రి గారు అని చెప్పి కొనియాడటం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ పార్టీ ప్రెసిడెంట్ పెద్దలకి, మండల మాజీ ప్రెసిడెంట్ గారి పెద్దలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.